Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. శ్రీ మహాలక్ష్మి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్న దుర్గాదేవి. వార్తల్లోకి వెళ్తే, విజయవాడ ద‌స‌రా ఉత్స‌వాల్లోభాగంగా 5వ రోజైన శుక్రవారం అశ్వయుజ శుద్ధ చవితి నాడు ఇంద్రకీలాద్రిపై కొలువైన జగన్మాత కనకదుర్గమ్మ శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తుంది. జగజ్జనని అయిన శ్రీ మహాలక్ష్మి రూపంలో ఉన్న దుర్గామాత ఈ రోజున ఎరుపు రంగు దుస్తుల్లో భక్తులను సాక్షాత్కరిస్తుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే సమస్త జీవుల్లోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవి అని చండీ సప్తశతి చెబుతుంది. కాబట్టి శరన్నవరాత్రుల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి సర్వమంగళకారిణిగా ధన ధాన్య ధైర్య విజయ విద్య సౌభాగ్య సంతాన భాగ్యాలను ప్రసాదిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిచ్చే కనకదుర్గమ్మకు నైవేద్యంగా పంచభోగాలైన పాయసం, చక్ర పొంగలి, లడ్డు, పులిహోర, దద్దోజనాలను నివేదిస్తారు.
విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గా గుడికి చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్. గవర్నర్కు స్వాగతం పలికిన దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్, ఎన్టీఆర్ జిల్లా collector doctor G Lakshmisha, joint collector S Ilakkiya, దుర్గగుడి EO VK Seena Naik. పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన వేద పండితులు. అమ్మవారి సన్నిధికి చేరుకున్న రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
దర్శనం బాగా అయిందండి.
సార్ ఇప్పుడు అయిపోయింది.
కనిపిస్తారమ్మా అదిగో.
జై భవానీ. ఏర్పాట్లు బాగున్నాయి, చాలా బాగా చేశారు.
వద్దు వద్దు, చాలా చెప్పి చాలా మంది చెప్పారు.
కేక పుట్టించారు చంద్రబాబు నాయుడు. జగన్ గారు ఉన్నప్పుడు ఈ ఏర్పాట్లు ఏం బాగాలేదు, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏర్పాట్లు బాగున్నాయి.
లక్ష్మీ నరసింహ గారండి, టాటా నుంచి వచ్చారు. వారు కనకదుర్గా నగర్లోని లడ్డూ కౌంటర్ ఎదురుగా ఉన్నటువంటి సెంట్రల్ మైక్
ఇస్తారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.